హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో తలకొండపల్లిలో ప్రాథమిక ప్రభుత్వ స్కూల్ ఏదైతే ఉందో మరి వంటశాల గది మొత్తం కూలిపోవడం జరిగింది. నిన్న 4-5 గంటలు వర్షం పడడంతో మరి మెనూ ప్రకారంగా వాళ్ళకి భోజనం అందించలేక చాలా అవస్థలో ఉన్నటువంటి విద్యార్థులు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కనీసం కనికరం లేకుండా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్కూల్ని స్పందించి కట్టెల పొయ్యి మీద వండుతున్నారు కాబట్టి వర్షాకాలంలో కట్టెలు మొత్తం నానిపోయి ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. కాబట్టి వాళ్ళకు సిలిండర్ ఇప్పించే విధంగా సిలిండర్ పంపిణీ చేయాలని చెప్పి నేను కల్వకుర్తి ఎమ్మెల్యే గారు కోరుతా ఉన్నాను. అదే కాకుండా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మాజీ జెడ్పీటీసీ మరి వెంకటేష్ అన్న గారు అక్కడ చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఉప్పల్ వెంకటేష్ అన్న గారు చాలా మంది పేదవారికి కూడా మన రేకులు కానీ, సిమెంట్ కానీ, సీకులు కానీ ఎంతో మందికి మరి ఎంతో మంది ప్రజలకు కూడా అందించారు, సేవలు అందించారు. కాకపోతే ఆ సొంత ఊర్లో మరి అక్కడ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో మరి వంటశాల గది కూలిపోయింది కాబట్టి ఆ స్కూల్ కూడా కొంత మరి రేకులను ఇప్పించి డొనేషన్ గా ఇప్పించి వారిని ఆదుకోవాలని చెప్పేసి నేను ఉప్పల్ వెంకటేష్ అన్న గారిని కోరుతా ఉన్నాను విద్యార్థుల తరఫున. స్థానికంగా కల్వకుర్తి ఎమ్మెల్యే గారు కూడా సిలిండర్ని, పొయ్యికి సిలిండర్ని ఇప్పించే విధంగా చర్యలు తీసుకొని ఆ స్కూల్కి ఇప్పించాలని చెప్పేసి నేను స్థానిక ఎమ్మెల్యే గారు కోరుతా ఉన్నాను. స్కూల్ కూడా తనిఖీ చేయాలని చెప్పి, స్కూల్ పిల్లల్ని అకాల వర్షాలకు భోజన మెనూ టైం ప్రకారంగా పెట్టలేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని చూడాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా కలెక్టర్ కూడా నేను ఈ వీడియోని కూడా ట్యాగ్ చేసి పంపించడం జరుగుతుంది. అక్కడ స్థానిక ఎంఆర్ఓ కూడా పంపిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను.